నమస్తే అండి, welcome back to our channel journey with Sai all tips. రోజు కూడా అండి మన ఛానల్లో మనం వరాహి అమ్మవారి గురించి తెలుసుకుంటూ ఉన్నాము, ఎన్నో పూజలు పరిహారాలు చేస్తూ ఉన్నాము.
ఇంకా ఈరోజు చూడబోయే వీడియో ఏంటి అని అంటే అండి, మనీని అట్రాక్ట్ చేసుకోగలిగే శక్తివంతమైన ఒక ఏంజల్ నెంబరు ప్లస్ స్విచ్ వర్డ్ని ఉపయోగించి ఒక విషయాన్ని తెలియజేయబోతున్నామండి. ఈ విషయాన్ని కనుక మనం ఒక 8 సార్లు అనుకుంటే సరిపోతుందండి. నిజంగా మనకు కావాల్సిన మనీ అనేది మేనిఫెస్టేషన్ చేస్తూ నిజంగా ప్రపంచానికి మనం తెలియజేస్తూ ఉన్నామన్నమాట. మనకి ఇలాంటి ఒక మనీ నాకు చాలా అవసరం, ఆ మనీ కనుక నా దగ్గరికి వస్తే ఆ ప్రపంచానికి ధన్యవాదములు తెలియజేస్తూ ఒక విషయాన్ని మనం తెలియచేయబోతున్నామండి. ఇంకా ఆ పరిహారం ఎలా చేయాలి అనేది ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి.
మనకు తెలిసిన గురువు గారు ఒక ఆయన ఉన్నారండి. ఈయన ఆ భగవంతుని ఆశీస్సులతో సంపూర్ణ జ్యోతిష్యం అనేది చెప్తున్నారనమాట. ఆయన కాంటాక్ట్ నెంబరు 9347293375 అండి. ఈయన నిజంగా అండి ఏదైనా ఒక సమస్య మీద పూజ చేస్తే నిజంగా ఆ పూజ ఫలించి ఎంతోమంది బాగుపడిన వాళ్ళు ఉన్నారనమాట. అందువల్ల నమ్మకంతో ఈ గురువు గారికి ఒక్కసారి కాల్ చేయండి. మీ సమస్య ఎటువంటిదైనా సరే స్వామివారు చేసే పూజ ద్వారా ఆ పరిష్కారం అనేది కొద్ది రోజుల్లోనే దొరుకుతుందండి. అంతేకాకుండా ప్రేమ, పెళ్లి, సంతానం, వ్యాపారం, విద్య, ఉద్యోగం, కోర్టు, భూమి, అన్నదమ్ముల సమస్యలు,
నమ్మిన వ్యక్తి మోసం చేయడం, స్త్రీ పురుష వశీకరణ ఇలాంటి సమస్యలకి పరిష్కారాలు చూపిస్తున్నారండి. ఒక్కసారి ఆయన్ని కాంటాక్ట్ అయ్యి చూడండి ఫ్రెండ్స్. ఇంకా వీడియోలోకి వెళ్దామండి. ఎప్పుడూ కూడా మనకి కొంత అర్జెంటుగా మనీ ఎప్పుడైతే కనుక అవసరం అవుతూ ఉంటుందో అప్పుడు మనం ఎన్నో రకాలుగా ప్రయత్నిస్తూ ఉంటామండి. పక్క వాళ్ళని, తెలిసిన వాళ్ళని అందరినీ కూడా అడుగుతూ ఉంటాం. కానీ ఎవ్వరూ కూడా అవసరానికి సహాయం చేయలేని రోజులండి ఇప్పుడున్న రోజులు. అందువల్ల మనకి అవసరమైనప్పుడు మనం ప్రపంచాన్ని అడగడంలో తప్పు లేదండి. ప్రపంచాన్ని మనం ఏదైతే కనుక అడుగుతామో అది ఖచ్చితంగా మనకి అందజేస్తుందనమాట. ఇంతకుముందు కూడా అండి ప్రపంచానికి అందజేస్తుంది అని ప్రపంచము నేను రెండు విషయాలు మెన్షన్ చేశానండి, ప్రపంచము ప్లస్ విశ్వము అని కూడా. ప్రపంచం కంటే విశ్వానికి శక్తి ఎక్కువ అండి. కానీ కొంతమంది అంటున్నారు, అక్క ప్రపంచం వేరు విశ్వం వేరు కదా అని. కాదండి, నేను ఎలా చెప్తున్నాను అని అంటే ప్రపంచము అంటే పంచభూతాల సాక్షిగా, అష్టదిక్కుల సాక్షిగా మనం ఈ ప్రపంచాన్ని అడుగుతున్నాము. ప్లస్ అంతకంటే శక్తివంతమైన విశ్వాన్ని కూడా అడుగుతూ ఇలా చేయడం అనేది తప్పు లేదండి. అందువల్ల మన ప్రపంచాన్ని తలుచుకొనైనా చేయొచ్చు, మనం విశ్వాన్ని తలుచుకొనైనా చేయొచ్చు. అలాంటి సమయంలో అండి నిజంగా మేనిఫెస్టేషన్ అనేది మన సబ్కాన్షియస్ మైండ్కి రిజిస్టర్ అయిపోతుందండి. నిజంగా అలాంటి ఒక మేనిఫెస్టేషన్ అనమాట. అందరూ కూడా పూజలు పరిహారాలు చేయలేరు కాబట్టి ఈరోజు ఆదివారం అండి, ఎవరమైతే గనక నిజంగా చాలామంది నాన్ వెజ్ తినేస్తూ ఉంటారు, అందువల్ల పూజలు పరిహారాలు చేయాలి అని అంటే కనుక కష్టం కాబట్టి అలాంటి వాళ్ళందరికీ కూడా చాలా బాగా ఉపయోగపడుతుందండి. నిజంగా ఇలాంటి ఒక స్విచ్ వర్డ్ని కానీ ఒక ఏంజల్ నెంబర్ని కానీ మనం ఉపయోగించి చేస్తే కనుక అండి, నిజంగా మనీ పరంగా మనకి ఒక అర్జెంటుగా ఒక మనీ అవసరమైన లేదంటే కనుక ఇంకెవరైనా సరే ఆ మనీ అనేది మనకి ఇవ్వాలి, అలా వాళ్ళు వచ్చేసి మనకి తిరిగి ఇవ్వాలి అని అనుకున్నా, లేదంటే కనుక అండి ఒక అమౌంట్ గురించి మనం ఎదురు చూస్తూ ఉన్నా, ఒక లోన్ అనేది శాంక్షన్ అవ్వాలి అని అన్నా బిజినెస్ పరంగా కానివ్వండి, లేదంటే శాలరీలో అమౌంట్ అనేది ఇంక్రీజ్ అవ్వాలని అన్నా కూడా అండి, డబ్బుకు సంబంధించినంత వరకు కూడా ఈ స్విచ్ వర్డ్ కానీ లేదంటే ఇప్పుడు చెప్పబోయే ఏంజల్ నెంబర్ కానీ చాలా బాగా ఉపయోగపడుతుందండి. ఇంకా ఈ ఏంజల్ నెంబర్ని, స్విచ్ వర్డ్ని మనం కరెక్ట్గా అనుకోగలిగితే ఒక 8 సార్లు అనుకోవాలండి. అది ఎలా అనుకోవాలి అంటే ఇంతకుముందు కూడా మీకు ఏంజల్ నెంబర్స్ గురించి తెలియజేశాము. ఏంజల్స్ అనే వాళ్ళు మనకి మంచి విషయాలు జరగబోయే ముందు మనకి తెలియజేసే కొన్ని సూచనలు అని కూడా మనం తెలియజేస్తూ ఉన్నాం. అలాంటి ఒక ఏంజల్ నెంబర్ని ఈరోజు చూపిస్తున్నాము. వాటితో పాటు ఒక స్విచ్ వర్డ్ కూడా అండి. ఈ స్విచ్ వర్డ్స్ అనేవి మనకి ఇంగ్లీష్లోనే చెప్పబడినాయి. మనకి తెలుగులో ఎలా అయితే మంత్రాలు ఉన్నాయో అలాగే ఇంగ్లీష్లో ఉన్న మంత్రాలండి ఇవి. అందువల్ల ఎలా అయితే మనకి చెప్పబడ్డాయో అలాగే మనం అనుకోవాలన్నమాట. ఇప్పుడు నేను స్క్రీన్ మీద చూపిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. ఇంకా ఈ స్విచ్ వర్డ్తో కలిపిన ఒక ఏంజల్ నెంబర్ 888 అనే ఒక ఏంజల్ నెంబర్ అండి. మీ అందరికీ తెలుసు 8 అంటే నిజంగా అష్ట ఐశ్వర్యాలను సిద్ధించగలిగే శక్తి ఉన్న ఒక నెంబర్ అని. అదే ఆ 8నే మనం తిరిగేసి క్రాస్గా కనుక చూస్తూ ఉంటే ఇన్ఫినిటీ అనే ఒక సింబల్ కూడా మనకి కనిపిస్తుంది. అంటే అనంతమైన మనకు డబ్బుని అట్రాక్ట్ చేయగలిగే శక్తి అనేది ఈ 888 అనే ఒక నెంబర్కి ఉందండి. అందువల్ల ఆ 888 అనే నెంబర్తో పాటు ఒక స్విచ్ వర్డ్ని కూడా యాడ్ చేస్తున్నాం. ఇంకా ఆ స్విచ్ వర్డ్ ఏంటి అని అంటే యాడ్ కౌంట్ టుగెదర్ 888 అని చెప్పి మనం అనుకోవాలండి. మీరు 8 సార్లు అనుకున్నా సరే, లేదంటే కనుక మనం ఒక నోట్బుక్ తీసుకొని మీరు ఈ స్విచ్ వర్డ్తో కలిపి ఏంజల్ నెంబర్ని కూడా కలిపి ఒక 8 సార్లు కనుక రాయగలిగితే నిజంగా అండి మనం ఈ ప్రపంచానికి కానీ విశ్వానికి కానీ తొందరగా కనెక్ట్ అవుతామండి. ఎందువల్లంటే ఒక పాజిటివ్ ఎనర్జీ ఉన్న ఒక శక్తివంతమైన ఒక స్విచ్ వర్డ్ అండి. ఎప్పుడు కూడా చేసేటప్పుడు మనం ఎందుకు ప్రపంచాన్ని విశ్వాన్ని అడుగుతున్నాము అని అంటే ఎలాంటి ఒక విషయమైనా అండి మనకి జరగాలి అని అంటే కనుక అది ప్రపంచానికి తెలియకుండా ఉండనే ఉండదండి. అందువల్ల అలాంటి ఒక ప్రపంచాన్ని నమ్మకంగా అంటే పంచభూతాల సాక్షిగా అష్టదిక్కుల సాక్షిగా ఈ విశ్వాన్ని మనసులో తలుచుకొని చాలా శక్తివంతమైన విశ్వాన్ని తలుచుకొని మనకి సహాయం చేయమని ప్రాధేయపడడంలో తప్పులేదు. అందువల్ల చాలా తొందరగా కనెక్ట్ అవ్వగలిగే శక్తివంతమైన మంత్రాలు కాబట్టి వెంటనే పనిచేస్తాయండి. ఇప్పుడు చెప్పబోయే ఈ స్విచ్ వర్డ్ అండి మీరు ఎప్పుడు ఉపయోగిస్తే మంచిది అని అనుకుంటే అండి తెల్లవారుజామున ఉదయం 8 గంటలకి ఉపయోగించండి. ఎందువల్ల అంటే 888 అనే ఒక నెంబర్ని మనం ఉపయోగిస్తున్నాం కాబట్టి ఉదయం 8 గంటలకి కానీ లేదంటే కనుక సాయంత్రం 8 గంటలకి కానీ అట్లాగా 8 నుంచి 9 లోపు, అట్లాగా 8 నుంచి 9 9 కంప్లీట్ అయ్యే లోపు కనుక ఇలాగ ఒక మేనిఫెస్టేషన్ ఈ స్విచ్ వర్డ్ని చేసుకుంటే కనుక నిజంగా చాలా బాగా ఉపయోగపడుతుందండి. మనీ పరంగా మీకు ఎన్నో రకాలుగా చేంజెస్ అనేవి మీ లైఫ్లో కనిపిస్తూ ఉంటాయన్నమాట. ఇంకా ఈ పరిహారాన్ని ఎవరైనా సరే చేసుకోవచ్చండి. ఎలాంటి నియమ నిబంధనలు మనం పాటించాల్సిన అవసరం లేదు. ఒక నాన్ వెజ్ తినేసామక్క, నేను ప్రతి వీడియోలో కూడా మెన్షన్ చేస్తున్నానండి. కానీ చాలామంది కూడా ఇంకా అడుగుతూ ఉన్నారు, అక్క నేను నాన్ వెజ్ తినేసాను, పీరియడ్స్లో ఉన్నాము, చేసుకోవచ్చా అని. అసలు ఇలాంటి ఏంజల్ నెంబర్స్కి స్విచ్ వర్డ్స్కి ఎలాంటి నియమాలు లేవండి. అది మటుకు మనం గుర్తుంచుకుంటే సరిపోతుందన్నమాట. మీరు ఒక్కసారి ఇలా చేసి చూడండి ఫ్రెండ్స్, మీకే తెలుస్తుంది. ఒక 8 అవర్స్లోనే ఇలా చేసిన తర్వాత ఒక 8 అవర్స్, ఇప్పుడు ఈరోజు నైట్ 8 గంటలకు మీరు చేస్తున్నారనుకోండి, ఖచ్చితంగా 8 అవర్స్ అంటే తెల్లవారేసరికి, తెల్లవారుజామున ఒక 8 గంటల లోపు మీరు ఏదైతే ఒక మనీ గురించి ఎదురు చూస్తూ ఉన్నారో అటువంటి మనీ అనేది ఈ ప్రపంచం మీకు అందజేస్తుందండి. ఒకసారి ట్రై చేసి చూడండి, మీకే తెలుస్తుంది. ఒక రెడ్ కలర్ పెన్నుతో రాసుకోండి. ముఖ్యంగా అండి రెడ్ కానీ లేదంటే గ్రీన్ కానీ రాయటానికి ప్రయత్నించండి. ఒకవేళ మీ దగ్గర అర్జెంటుగా ఇప్పుడు వెంటనే చేయాలి అని అనుకున్నప్పుడు ప్రస్తుతానికి మీ దగ్గర వేరే పెన్ను ఉన్నా కూడా బ్లాక్ తప్ప బ్లూ ఉన్నా కూడా రాసుకోండి. లేదు పర్టికులర్గా ఒక కలర్ ఎందుకు మెన్షన్ చేస్తున్నామని అంటే అండి, కొన్ని కొన్ని విషయాలు ఆ కలర్కి అట్రాక్ట్ అవుతూ ఉంటాయండి. రెడ్ కలర్ కానీ గ్రీన్ కలర్ కానీ, గ్రీన్ అనేది మనీ పరంగా, రెడ్ అనేది మనకి మన జీవితంలో ఏదైనా సరే ఒక తప్పు మిస్టేక్ చేస్తున్నాము అని అంటే అది కరెక్షన్ చేయడానికి మనకి రెడ్ కలర్ పెన్నును ఉపయోగిస్తూ ఉంటారు. మనకి స్కూల్లో చదివేటప్పుడు మీకే గుర్తుండి ఉంటుంది. అందువల్ల మనం రెడ్ కలర్ కానీ గ్రీన్ కానీ ఉపయోగించమంటున్నాము. అందువల్ల మీరు ఆ రెండు కలర్ పెన్నులు కూడా కొని ఉంచుకుంటే రెడీమేడ్గా మంచిదనమాట. ఇంకా ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. మళ్ళీ మంచి ఇంకొక వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే.